gurajala నగర పంచాయతీ పరిధిలో ఉన్న జంగమేశ్వరంలో వైయస్ ఆసరా సంబరాల డ్వాక్రా మహిళలకు ఋణమాఫీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gurajala ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పాల్గొని డ్వాక్రా మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ గత ప్రభుత్వాల హయాంలో డ్వాక్రా మహిళలకు ఏమైనా రుణమాఫీ జరిగిందా అని, అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో నాలుగు దఫాలుగా మహిళలకు రుణమాఫీ చేయటం జరిగిందని, అదేవిధంగా ప్రతి ఇంటికి తాగునీరు సమస్యను రూపుమాపే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, రాష్ట్రంలో సచివాలయాల ద్వారా అనేక సంక్షేమ పథకాలను అందించిన ఘనత వైయస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని అన్నారు. అనంతరం డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చెక్కును అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి యనుమల మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు, gurajala నగర panchayat chairman Polu Pavanmai Veerareddy, vice chairman Sheikh Badejani, M P P Kommineni Narayanamma, Bujji Vemula Chalamayya, Mannem Kanyakumari Prasad, market yard chairman Kalakanda Andhraiah, మండల కన్వీనర్ సిర్ధాడపు గాంధీ, పట్టణ కన్వీనర్ కుక్కుమూడి అన్నారావు, కౌన్సిలర్లు కుక్కుమూడి అనిల్, బండి రవి సుబ్బారెడ్డి, యనుమల సైదారెడ్డి, వీరారెడ్డి అమరారెడ్డి, బాసిరెడ్డి ఇష్టకామిరెడ్డి, నక్కా రామచంద్రారెడ్డి, సొసైటీ మాజీ చైర్మన్ సైదారెడ్డి, కర్రా చిన్నకోటేశ్వరరావు, రెక్కల వెంకటేశ్వరరెడ్డి, నాసిర్ సైదా, నాగులు మేస్త్రి తదితరులు పాల్గొన్నారు.
అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పుడు అక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రతి మెడిసిన్ కూడా చిన్న చిన్న జబ్బులకు సంబంధించి ఉచితంగా నెలకి ఇవాళ షుగర్కి కానీ, బీపీకి కానీ, లేకపోతే జ్వరానికి కానీ, దగ్గుకు కానీ, ఇలా చిన్న చిన్న జబ్బులు ఏమున్నా సరే మనం ఇక్కడ కూతవేటు దూరంలో మీ అందరి కోసం అర్బన్ హెల్త్ సెంటర్ కూడా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ బ్రహ్మాండంగా అర్బన్ హెల్త్ సెంటర్ కార్యక్రమంలో మీ అందరి ఆరోగ్య పరిరక్షణకి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు ఇవాళ అర్బన్ హెల్త్ సెంటర్ ద్వారా ఆరోగ్య సురక్ష కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడే పరీక్షలు చేసి మీ అందరికి కూడా ఆ మెడిసిన్స్ అన్ని ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. ఇలా మనం చూసుకుంటే gurajala నగర పంచాయతీ పరిధిలో ఇవాళ మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు అందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనకి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన ప్రీతమ నాయకుడు కాసు మహేష్ రెడ్డి గారిని కానీ, అలాగే మనందరి నాయకుడు జననేత జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఒకసారి మీరందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరి ప్రేమాభిమానాలతో మరొకసారి అఖండమైన మెజార్టీతో ఈ రాష్ట్రంలోకి అధికారంలోకి వస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి సభాధ్యక్షులు వీరారెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటం మనం ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో కూడా మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లోనే మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఆ రోజు మొదలుకొని ఈ రోజు దాకా కూడా ఆయన ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేరుస్తూ వచ్చారు. దాంట్లో ముఖ్యంగా ఇవాళ మహిళలకు ఇచ్చినటువంటి డ్వాక్రా రుణమాఫీ నాలుగు విడతల్లో మీ రుణాలన్నీ కూడా వడ్డీతో సహా చెల్లిస్తా అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఇవాళతో దాదాపుగా నాలుగో విడత కూడా పూర్తయి మీ అందరి రుణం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తను ఏదైతే మాట ఇచ్చారో మీకు దాని ప్రకారం డబ్బులు మొత్తం కూడా మీ బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగింది. ఇవాళ నాలుగో విడత కార్యక్రమంలో భాగంగా దాదాపుగా మన జంగమేశ్వరపురం గ్రామానికి సంబంధించి నాలుగు, ఐదు, ఆరు, ఏడు వార్డులకు సంబంధించి దాదాపు కోటిన్నర రూపాయలు మీ అకౌంట్లో జమ కావడం జరుగుతూ ఉంది. అంతేకాదు మొత్తం నాలుగు విడతల్లో కూడా మీకు దాదాపుగా నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఇవాళ మన ఒక్క జంగమేశ్వరపురం గ్రామంలోనే డ్వాక్రా రుణమాఫీ కింద మీ అందరికీ అందించడం జరిగింది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మొట్టమొదట తను ఏదైతే అనుకున్నాడో మహిళా సాధికారత పేరిట ఇవాళ మహిళలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు, ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, వసతి దీవెన కానీ, ఇళ్ల స్థలాల కేటాయింపు కానీ, ఆ తర్వాత ఇల్లు కేటాయించడం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా ఈ దేశంలోనే దాదాపుగా పార్లమెంట్లో చట్టం ప్రవేశపెట్టి మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషను ఇప్పటికి కూడా అది అమలు కాక మొన్ననే పార్లమెంట్లో ఆమోదం పొందిందన్న సంగతి కూడా మనందరం చూస్తా ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినమ్మటే మన ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కార్యక్రమాల్లో కూడా మహిళలకు పెద్దపీట వేస్తూ యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఉద్యోగాల్లో కానీ, పనుల్లో కానీ, కాంట్రాక్టుల్లో కానీ, అలాగే నామినేటెడ్ పదవుల్లో కానీ, ఇలా ప్రజాప్రతినిధులుగా కానీ ప్రతి కార్యక్రమంలో కూడా ఇవాళ మహిళలకు పెద్దపీట వేస్తూ యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇవాళ మనం చూసుకుంటా ఉంటే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఇవాళ మన గ్రామంలోనే దాదాపుగా మనం ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలతో కలుపుకుంటే దగ్గర దగ్గర ఇరవై కోట్ల పైచిలుకు నిధులు ఇవాళ మన ప్రీతం నాయకుడు కాసు మహేష్ రెడ్డి గారు ఒక్క జంగమేశ్వరపురం గ్రామానికి కేటాయించారంటే ఇది నిజంగా మన జంగమేశ్వరం పుట్టిన దగ్గర నుంచి కూడా ఇది నమ్మశక్యం కానటువంటి నిజం. మీరు ఆలోచన చేయండి. ఇవాళ మనం మొట్టమొదటి పోసిన పొలం బాటల దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ తార్ రోడ్డు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అలాగే కమ్యూనిటీ హాల్స్ కానీ, ఇవాళ మన మనకి ఇప్పుడు దాకా జంగమేశ్వరం గ్రామం పుట్టిన దగ్గర నుంచి కూడా శ్మశానం అనేది లేదు. ఇవాళ శ్మశానం కోసం దాదాపుగా ఇప్పటికే నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇక మీదట కూడా ఆ కార్యక్రమం ఆగకుండా ఒక సుందరమైనటువంటి ఉద్యానవనం లాంటి శ్మశానం కూడా కట్టిస్తారని చెప్పి ఎమ్మెల్యే గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. ఇవాళ మన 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 గ్రామానికి సంబంధించి దాదాపుగా మూడు వందల అరవై నుంచి నాలుగు వందల పట్టాలు మనం ఇవాళ మన మన గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ అక్కడ దాదాపుగా ఒక పది ఇరవై ఇల్లు తప్పితే అన్ని ఇల్లు కూడా కట్టడం జరుగుతూ ఉంది.
విచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మాట్లాడే ముందు రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఆ రోజు ఎలక్షన్లు జరుగుతుంటే chandrababu నాయుడు గారు కొన్ని మాటలు చెప్పారు, అది మీకు వినిపించాలమ్మా.
వాళ్ళు తీసుకున్న రుణాన్ని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత, పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటారు. డ్వాక్రా సంఘాలు ఆదుకుంటారు. వాళ్ళు తీసుకున్న రుణాన్ని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటారు.
పది సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఊరూరు తిరుగుతూ chandrababu నాయుడు గారు చేసిన వాగ్దానం, డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, అక్క చెల్లెమ్మల్ని ఆదుకుంటాను, అలాగే రైతు రుణమాఫీ చేస్తాను అని. మరి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో సరే వయసులో పెద్దవాడు, అనుభవం ఉన్నవాడు, అప్పటికే తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినవాడు, డ్వాక్రా రుణమాఫీ చేస్తాడేమో, రైతు రుణమాఫీ చేస్తాడేమో అని స్వల్ప మెజారిటీ, అప్పటికి పెద్ద మెజారిటీ లేదు వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలుగుదేశానికి ఒకటిన్నర శాతమే ఓట్లలో తేడా. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఇందాక నేను చెప్పినట్టు అనుభవంలో అందరికన్నా పెద్దవాడు, చేశాడేమో, నాకు తెలీదు, నేను డ్వాక్రాలో సభ్యురాలిని కాదు కదా, ఖచ్చితంగా రుణమాఫీ చేసుంటాడు. సరే, కొంతసేపు ఆంధ్రప్రదేశ్ లేదు gurajala నియోజకవర్గం, guntur జిల్లా పక్కన పెడతాం, gurajala పట్టణం తీసుకుందాం. ఆ రోజు gurajala, జంగమేశ్వరపురం రెండు గ్రామాలు, జంట గ్రామాలు అయినా రెండు కలిపితే సుమారు ఐదు వందల డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. అంటే ఐదు వేల మంది. జంగమేశ్వరపురంలో నూట ఇరవై సంఘాలు ఉన్నాయి, సుమారు వెయ్యి రెండు వందల మంది. ఎంత డ్వాక్రా రుణమాఫీ జరిగిందయ్యా జంగమేశ్వరపుర గ్రామంలో ఈ పన్నెండు వందల మహిళలకి అని చూస్తే సున్నా, సున్నా అమ్మ, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి కూడా డ్వాక్రా రుణమాఫీ జరగల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మరి ఇరవై లక్షలు. ఆలోచించండి, గతంలో మూడు నాలుగు లక్షలున్న బ్యాంకులు ఈ రోజు ఇరవై లక్షలు ఇస్తున్నారంటే మీ మీద నమ్మకం. మీరు సోంబేర్లు సోమరిపోతులు అవుతున్నారని కాదు, కష్టపడుతున్నారు, ఇచ్చిన రుణాన్ని వడ్డీతో సహా సకాలంలో తిరిగి కడుతున్నారు. డ్వాక్రా మహిళలు కష్టపడుతున్నారని ఈరోజు బ్యాంకులు ఇరవై లక్షల రుణాలు ఇస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా పథకం కింద గతంలో chandrababu నాయుడు గారు మోసం చేసినట్టు కాకుండా ఈరోజు టెన్షన్ గా మీ రుణాలు వడ్డీతో సహా చెల్లిస్తున్నాడు కాబట్టి మీకు ఇరవై లక్షలు ఇస్తున్నారు. సున్నా వడ్డీ కింద ప్రతి సంవత్సరం మిమ్మల్ని ఆదుకుంటున్నాడు కాబట్టి ఇరవై లక్షలు ఇస్తున్నారు. అందుకే చెప్తున్నా, chandrababu నాయుడు గారు ప్రజల్ని చదువు కొరకో, విద్య కొరకో, వైద్యం కొరకో, డ్వాక్రా రుణమాఫీ కొరకో, రైతు భరోసా కొరకో ఇస్తే ఎవరు సోంబేర్లు అవరు. ఇంకా సోంబేర్లు అయితే chandrababu నాయుడు గారు రెండు ఎకరాలతో తన రాజకీయ జీవితం మొదలుపెట్టి లక్షల వేల కోట్లు సంపాదించి తన కొడుక్కి లోకేష్ బాబుకి ఇస్తేనే సోంబేర్లు అవుతారు తప్పితే పేదవాడు, కార్మికుడు, రైతు, రైతు కూలి ఎవరు సోంబేర్లు అవ్వరు. ఇది వాస్తవం. ఇలా నవరత్నాల ద్వారా ఈరోజు gurajala పట్టణంలో ఏడు వేల ఇళ్లుంటే సుమారు నూట డెబ్బై కోట్ల లబ్ధి, ప్రతి ఇంటికి లక్ష నుంచి రెండు రెండున్నర లక్షలు, అనేక నవరత్నాల పథకాలు, లేదు ఇళ్ల పట్టాలు. ఇందాక చెప్పాం సొంత ఇళ్ళు లేని వాళ్ళకి గతంలో gurajala పట్టణంలో లేదు gurajala జంగమేశ్వర పట్టాలు ఇచ్చిందయ్యా సొంత ఇల్లు లేని వాళ్ళకంటే సున్నా, ఒక్క పట్టా ఇవ్వాలి. మరి వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ కోటేసిన వాళ్ళు కూడా ఎంతో కొంత ఉంటారు. పోనీ వాళ్ళకైనా ఇళ్ల పట్టాలు ఇచ్చారా అంటే ఒక్కటి లేదు. ఈ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ గురజాలలో పదకొండు వందలు, ఇక్కడ సుమారు మూడు వందల యాభై ఇచ్చాం. ఇందాక వీరారెడ్డి చెప్పినట్టు ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు, సొంత ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. మీరు అర్జీ పెట్టుకోండి, సచివాలయంలో సర్వే చేయించి అవసరమైన భూమిని సేకరించి మరి భూమిని తీసుకొని ప్లాట్లేసి రేపు వచ్చే మే నెలలో ఎవరైతే ఇంకా రెండు మూడు వందలు మిగిలిపోయారో వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వటమే కాదు, ఒక్కొక్కళ్ళకి మొన్న రెండు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించినట్టే మీకు కూడా కట్టించిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం. ఇలా ప్రతి విషయం, అటు నవరత్నాలు కానీ ఇళ్ల పట్టాలు కానీ, లేదు ఈరోజు మీరు చూస్తున్నారు స్కూళ్ళు నాడు నేడు కింద సుమారు ఆరు కోట్ల రూపాయలు, గడిచిన తెలుగుదేశం ప్రభుత్వంలో అరవై లక్షలు, వాళ్ళు gurajala జంగమేశ్వరపురం గ్రామాల్లో ఖర్చు పెట్టింది అరవై లక్షలైతే అక్షరాల ఆరు కోట్లు ఖర్చు పెట్టి పది రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టి స్కూళ్ళన్నీ బాగు చేశాం. బ్రహ్మాండంగా మన బిడ్డలు కూడా ప్రైవేట్ బళ్ళతో ధీటుగా మౌలిక సదుపాయాలు కల్పించాం వాళ్ళు చదువుకోవడానికి. ప్రతి విషయం, సిమెంట్ రోడ్లు, హాస్పిటల్. గతంలో జంగమేశ్వరపురంలో ఏ చిన్న జబ్బు జరిగినా gurajala హాస్పిటల్, మండలానికి ఒకే ఒక హాస్పిటల్ ఉండేది. ఈ రోజున మీ ఊరు మరి ముఖద్వారంలోనే ఒక హాస్పిటల్ తీసుకొచ్చాం. డాక్టర్లు పెట్టి వైద్య పరీక్షలు, షుగర్లు, బీపీలు, ఇతర జబ్బులకు అక్కడే పరీక్షలు చేయించేటట్టు, చిన్న చిన్న జబ్బులను ఇక్కడే నయమయ్యేటట్టు. రేపు బ్రహ్మాండమైన మెడికల్ కాలేజు మీకు పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో రాబోతుంది. మూడు నెలల్లో ప్రారంభిస్తే కంటి నొప్పి నుంచి, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ చికిత్స వరకు ప్రతి జబ్బు ఇంకెవ్వరు ఏ అవ్వ తాత, ఏ అక్క చెల్లి అన్న guntur విజయవాడ నరసరావుపేట హైదరాబాద్ పోయి వేలు వేలు తగలబెట్టి అక్కడ ఖర్చులు చేసుకుండా హాయిగా మనకి పదిహేను కిలోమీటర్ల దూరంలోనే వైద్య చికిత్స ఉచితంగా అందించేటట్టు మూడు నెలల్లో చేయబోతున్నాం. బ్రహ్మాండమైన జాతీయ రహదారి మీరు చూస్తున్నారు gurajala నుంచి దాచేపల్లి నార్కెట్పల్లి వరకు నాలుగు వందల కోట్లతో జాతీయ రహదారి తీసుకొచ్చాం. ఇలా అన్ని విధాలుగా గ్రామాల్లో అంతర్గత రోడ్లు, ఇప్పుడే కమ్యూనిటీ హాల్స్ ప్రారంభించి వస్తున్నాం. కళ్యాణ మండపాలు, బీసీ కళ్యాణ మండపం, ఎస్టీ కళ్యాణ మండపం, మైనారిటీలకి, ప్రతి కులానికి కూడా. ఎందుకంటే స్థితిగతులు పెరిగినాయి. రోజున నేను భర్త లేడు, నేను కూలికి పోతే మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు వచ్చేది పొలానికి పోతే. నాకు ఇచ్చే పెన్షన్ వెయ్యి రూపాయలు. నేను పోయి ఆ పంచాయతీ ఆఫీస్ చుట్టూరు తిరగాలంటే ఒక పూట పోయేది. అంటే నాకు వచ్చేది వెయ్యి రూపాయలు, పోయేది మూడు వందలు, ఏడు వందల రూపాయలు మిగిలేది. మరి ఈ రోజు ఏం జరుగుతుంది ఆలోచించండి. గతంలో మీ చిన్న చిన్న జనన మరణ పత్రాలు కావాలి, కుల ధృవీకరణ పత్రాలు కావాలి, ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీస్ చుట్టూరు తిరగాలి గురజాలకు పోయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో మొట్టమొదటిసారి సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చి మీ పనులన్నీ కూడా రెండు సచివాలయాలు పెట్టి ఈరోజు ఈ గ్రామంలో మీ పనులు ఇక్కడే జరిగేటట్టు, లేదు వాలంటీర్లను పెట్టి. ఎవరి వాలంటీర్? మీ బిడ్డలు కాదా? మీ స్నేహితులు పిల్లలు కాదా? మీ బంధువులు పిల్లలు కాదా? మీ ఇంటి ముందు లేదు మీ కళ్ళ ముందు పుట్టి పెరిగి ఈ రోజు పెద్దలైన బిడ్డలు కాదా? యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి ప్రతి ఇంటికి పెన్షన్ తెచ్చిస్తున్నారా లేదా? ఏమ్మా ఇంటికి వస్తుందా లేదా? పెన్షన్ వస్తుందా లేదా? బాగుందా లేదా? వాలంటీర్ వ్యవస్థ బాగుంది, ఇంటికి పెన్షన్ తేటం బాగుంది అన్న వాళ్ళంతా చేతులు ఎత్తండి దయచేసి. వాలంటీర్ వ్యవస్థ బాగుందా లేదా? బాగుందా లేదా? ఏమ్మా బాగుందా లేదా? ఎందుకు అడుగుతున్నానంటే chandrababu నాయుడు గారు అంటున్నారు రెండు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల్లో కనుక తెలుగుదేశం పార్టీ గెలిస్తే గెలిస్తే గెలిచేది లేదు సచ్చేది లేదు, తీసి పక్కన పడేయండి, అది వేరే విషయం. గెలిస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తాను, సచివాలయం వ్యవస్థ తీసేస్తాను, గతంలో జన్మభూమి కమిటీలు ఎలాగున్నాయో ఆ కమిటీలు తెస్తానంటున్నాడు. ఊహించండి, జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి దేశంలో ప్రవేశపెట్టిన సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఈరోజు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, తమిళనాడులో ఉన్న డిఎంకే ప్రభుత్వం, కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కాపీ కొట్టి అక్కడ కూడా ప్రవేశపెట్టాలంటే ఇక్కడున్న chandrababu నాయుడు గారి